హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, హ్యాపీ సండే అండి. చిన్న వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడేమో అదో నిన్న కుండ తెచ్చాను అనమాట. బాగా వేడైతే ఫుల్గా ఉంది, కడిగేసి వాటర్ పోసి పెట్టాను. ఒక రోజు అంతా ఇలా పెట్టాలి కదా. ఈ చెట్టు ఏమో బయట ఉండింది, మీరు వీడియోస్లో చూసింటారు. ఎండకు అస్సలు అయితే పాపం చెట్టు అంతా నల్లగా అయిపోతుంది, అందుకే లోపల పెట్టానండి. ఇట్లా లోపల పెట్టి కట్టేస్తాను ఇక్కడ. ఇంకా చూడాలి, ఇప్పుడు బాగానే ఉంది. బయట పెట్టినప్పుడు అయితే బాగా ఎండిపోతున్నట్లుంటే లోపల తెచ్చిపెట్టినాను. ఇంకా నైటు అన్నం మిగిలిందండి, చాలా ఉంది. అందుకే ఇంకా పెరుగు తోడేసేసి మా ఆయన ఇలా చేసి పెట్టు అయిపోతుంది అన్నాడు, మధ్యాహ్నం తినచ్చని ఇలా పెరుగు తోడేసేసి పెట్టాను అనమాట. మధ్యాహ్నంకి బాగుంటుంది అన్నారు. చూడాలి, ఇంకా వంట స్టార్ట్ చేయాలి. టిఫిన్కి పెసరట్టు వేస్తున్నానండి, టిఫిన్కి అనమాట. ఇంకా సండే కదా, వాళ్ళు ఏం చేయాలంటే అది చేయాల్సినదే. మిగతా రోజు నేను ఏం చేసినా తింటారు, సండే మాత్రం వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి. దాంట్లో చట్నీ కూడా చేసేసాను, ఇంకా వైట్ రైస్ కూడా చేశానండి. ఫుల్ వేడి ఎక్కువ ఉంది, అందుకే తొందరగా చేసేస్తున్నాయి మధ్యలో వంట. ఇంకా తర్వాత ఎగ్స్ కూడా ఉడకబెట్టాను, కర్రీ చేయాలి. పెసరట్టు చూడండి బాగా వచ్చేసింది. ఈ గ్యాప్లో వాషింగ్ మిషన్కి బట్టలు కూడా వేసేసానండి. ఒక పక్క వంట అవుతుంటుంది, ఇవి కూడా అవుతాయి అన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్కి వేసేసాను బట్టలు కూడా. సండే అంటేనే మనం ఏదో ఒకటి ఇంకా ఖాళీగా ఉండకుండా పని చేసుకోవాలి కదా, ఏది వీలుంటే ఆ పని చేసేస్తా అండి సండే రోజు. ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా ఎగ్ కర్రీ చేసేసాను మధ్య పొద్దున. ఇంకా మా పెద్ద బాబు అయితే మా పెద్ద బాబు అయితే ఇంకా ఫుల్ వేడి ఉంది కదండి, నన్నారి కలుపుతున్నాడు. వీనికైతే నన్నారి నిమ్మకాయ రసము అట్లా కలపడం అంటే చాలా ఇష్టం అనమాట. మేము ఎప్పుడు ఏం అడిగినా కూడా టక్కని కలిపించేస్తాడు. ఇంకా ఏమేస్తున్నారా,
షుగర్.
చాలా బాగా ఇంట్రెస్ట్ అనమాట, బాగా చేస్తాడు. మజ్జిగ కూడా బాగా చేస్తాడు అనమాట. కొత్తిమీర అట్లా వేసి మిక్సీ పట్టేసి బాగా చేసేస్తాడు మాకు. మధ్యాహ్నం వచ్చినప్పుడు కలిపిమంటే కలిపిస్తాడు మాకు. ఇంకా చూడండి బాగా ఇప్పుడు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు ఒక హాఫ్ అన్ అవర్.
ఇప్పుడు దీంట్లో వాటర్.
వాటర్ వేస్తున్నావా? ఇట్లా షేక్ చేస్తున్నాడు చూడండి. వీళ్ళకి వీళ్ళ తమ్మునికి పోసుకుంటున్నాడు అండి. ఇంకా ఇంకా వాళ్ళ డాడీ వచ్చి చల్లేస్తున్నాను అన్న నిదానంగా పోయి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.